హాయ్ అండి అందరికీ, welcome to our channel Homey Vlogs. ఈరోజు మా ఇంట్లో గులాబీ మొక్కకి పువ్వు పూసిందండి. మార్నింగ్ లెగగానే ఆ పువ్వును చూసేసరికి నాకు చాలా ప్రశాంతంగా అండ్ హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల నుంచి నేనైతే వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు పువ్వు అవుతుందా అని. చిన్నప్పటి నుంచి ఏంటంటే మా అమ్మ ఎప్పుడూ కొత్త మొక్క తీసుకొచ్చినా ఇంట్లో ఆ మొక్కకి పూసిన ఫస్ట్ పువ్వు మేము దేవుడికి ఇవ్వడం అలవాటు అండి. సో నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. సో ఈరోజు సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఇద్దామని నేనైతే ఫిక్స్ అయిపోయాను. సో ఇంట్లో రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర అయితే పువ్వుని పెట్టాను. దర్శనం చేసుకొని తిరిగి వచ్చేసరికి ఇది ఇక్కడే ఉంటే నేనే తీసుకుందాం అనుకున్నాను. దర్శనం అయితే బాగా చేసుకున్నాము. తిరిగి వచ్చేసరికి పువ్వు అక్కడే ఉంది. బట్ నాకే తీసుకోవాలని ఉంచలే అనిపించలేదు, అక్కడే ఉంచాలనిపించింది. స్వామివారి భక్తుల్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటారు కదా అని నేను అక్కడే ఉంచేసి వచ్చేసాను. And this is my mini vlog అండి. Thank you for watching and please like and subscribe. Thank you.